దేవుని నామం పేరట అందరికీ శుభములు. ఈరోజు మనం తపస్సు కాలంలోని 25 రోజులో ప్రవేశించాం. మరియు ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం విశ్వాసము. సో విశ్వశ్రీ సభలో విశ్వాసం అనేది క్రైస్తవ జీవితంలో ఒక ప్రాథమికమైనటువంటి అంశం. మనకి బైబిల్లో చూసినట్లయితే అటు పాత నిబంధనలో ఇటు నూతన నిబంధనలో మనకి విశ్వాసం అనేది ఎంతో గొప్పగా పరిగణించబడింది. అబ్రహాము దేవుని విశ్వసించి తన అంతటిని కూడా వదిలిపెట్టి దేవుడు చూపించినటువంటి దేశానికి వెళ్ళాడు. సో అలాగే దేవుడు ఎంతో కాలం తర్వాత తనకి ఇచ్చినటువంటి సొంత కుమారుని కూడా త్యజించడానికి వెనకాడలేదు. అలాగే నూతన నిబంధనలు చూసినట్లయితే పునీత తోమా గారు యేసు ప్రభు ఉత్థానమైన తర్వాత అంటే నేను చూడాలి, దేవుణ్ణి చూస్తే ఆయన చీల గండ్లలో వేలు పెట్టందే తప్ప నేను విశ్వసించను అన్నటువంటి తోమా గారు విశ్వసించిన తర్వాత భారతదేశానికి వచ్చి మనందరికీ కూడా సువార్త వ్యాప్తిని చేసినటువంటి అపోస్తలుడు. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది మనకి దేవుణ్ణి విశ్వసించిన వాళ్ళు ఉన్నారు. విశ్వాసం అంటే ఏంటి, శ్రీసభలో ఏ ఏ అంశాలని విశ్వాసం కింద తీసుకోవచ్చు, మన విశ్వాసాన్ని ఎలా పెంపొందించుకోవాలని ఈ వీడియోలో చూద్దాం. అందరూ please subscribe to my channel, like, share and comment. Okay friends, విశ్వాసం అంటే దేవునితో వ్యక్తిగత మరియు సామూహికమైనటువంటి సంబంధాన్ని మనం కలిగి ఉంటూ యేసుక్రీస్తు బోధనలపై విశ్వాసాన్ని మరియు ప్రేమ, సేవతో కూడినటువంటి జీవితాన్ని మనం జీవించడానికి నిబద్ధతను కలిగి ఉండడమే విశ్వాసం. విశ్వాసం గురించిన ప్రధాన నమ్మకాలు ఏంటి అంటే, మొదటగా త్రిత్వైక సర్వేశ్వరునిపై నమ్మకం. మనం అందరము నమ్మినట్టుగా మనకి పిత, పుత్ర, పవిత్రాత్మ అనేటువంటి త్రిత్వ దైవం ఉన్నారు. అయితే వారందరూ వేరువేరు వ్యక్తులైనప్పటికీ ఆత్మపరంగా ఏక శరీరులై ఉన్నారు, ఏకంగా ఉన్నారు. అంటే 3 in 1 God, 3 9 God. So అలా మనకి త్రిత్వైక సర్వేశ్వరునిపై మనము పరిపూర్ణమైనటువంటి నమ్మకం ఉంచాలి. అంతేకాకుండా దేవుని కుమారుడు యేసు అని విశ్వసించాలి. అయితే మనం యేసు దేవుని దైవ కుమారుడు అని నమ్ముతాం. మరియు ఆయన పరిశుద్ధ కన్యమరియము ద్వారా ఈ భూమికి మానవ రూపంలో ఉద్భవించి పూర్తిగా మానవ జీవితాన్ని గడిపాడు. శోధనలు శోధింపబడ్డాడు 40 రోజుల ఉపవాసం తర్వాత. అంతేకాకుండా బలహీనపడ్డాడు. సో అలా మానవ జీవితాన్ని గడిపాడు. మరియు మన పాపాల కోసం సిలువపై బాధపడ్డాడు, మరణించాడు. మరియు ఆయన చేసినటువంటి ఒకే ఒకటి, మృతులలో నుంచి లేచి మనకి పునరుత్థాన్ని అనాన్ని ప్రసాదించాలని దేవుడు ఆశపడ్డాడు. అంతేకాకుండా శ్రీసభ శ్రీసభ అంటే దేవుని సభ. అయితే యేసుక్రీస్తు స్థాపించింది శ్రీసభ. ప్రతి మానవుడు ఆయన యొక్క సన్నిధిని అనుభవించేటువంటి స్థలము శ్రీసభ. ఒకే పవిత్రమైన క్యాథలికు మరియు అపోస్తోలిక సభ. దేవుని యందు విశ్వాసం మనకు విశ్వాస ప్రమాణంలో కనిపిస్తూ ఉంటుంది. మరియు నెక్స్ట్ విశ్వాసంపై మనకి నమ్మకాన్ని దేవద్రవ్య అనుమానాలలో చూడొచ్చు. మనకి ఎట్లా అయితే దేవద్రవ్య అనుమానాలు 7 ఉన్నాయో, మనకి బాప్తిజమం కావచ్చు, దివ్యప్రసాదము, పాప సంకీర్తనము, భద్రమైన అభ్యాంగము, అవస్థాభ్యాంగము, గురుపట్టము మరియు జ్ఞాన వివాహం, ఇలా 7 దేవద్రవ్య అనుమానాలు ఉన్నాయి. సో ప్రతి ఒక్క దానిలో కూడా మనము పవిత్రాత్మ శక్తిని నూతనీకరించుకుంటూ ఉంటాం అన్నమాట. సో అలా నూతనీకరించుకుంటూ దేవునిపై విశ్వాసంతో ముందుకు సాగాలని శ్రీసభ మనల్ని కోరుతూ ఉందన్నమాట. మరియు విశ్వాసము క్రియలు, క్రియలు లేని విశ్వాసం వ్యర్థమని మనకి బైబిల్లో రాయబడింది. అందుకే మనము విశ్వాసం, క్రియలు ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి. నిజమైన విశ్వాసం మంచి పనులు చేయడానికి, వాటిని మరీ ఎక్కువగా చేయడానికి మనకి ప్రోత్సాహాన్ని ఇస్తూ ఉంటుంది అనమాట. అందుకే క్రియలు లేని విశ్వాసం వ్యర్థం. మరియు విశ్వాస ప్రయాణం. సో ప్రతి ఆదివారం పూజలో విశ్వాసం అనేటువంటి మనము మన విశ్వాసాన్ని ప్రకటిస్తూ దానికి మరీ ఎక్కువగా ఇది చేస్తూ ఉన్నాం. అయితే క్రియలు, విశ్వాసం అనేవి రెండు ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయన్నమాట. క్రియలు లేకుండా విశ్వాసం అనేది లేదు. కాబట్టి క్రియాపూరితమైనటువంటి విశ్వాసాన్ని మనము కొనసాగించాలని శ్రీసభ మన నుంచి ఈ యొక్క తపస్సు కాలంలో కోరుతూ ఉంది. మరియు విశ్వాస ప్రమాణం. విశ్వాస ప్రమాణము ప్రతి ఆదివారం మనం పూజలో చెప్తూ ఉంటాం. అయితే మనము అక్కడ మన యొక్క విశ్వాసాన్ని ప్రకటిస్తాం. మనము ముఖ్యమైన సత్యాలను మన యొక్క విశ్వాసాన్ని ధృవీకరించడానికి మరియు విశ్వాసుల మధ్య ఐక్యత మరియు భాగస్వామ్య ఉద్దేశాన్ని మనము సృష్టించడానికి ఈ యొక్క విశ్వాస ప్రమాణంలో మనం ప్రయత్నిస్తూ ఉంటాం. అయితే ఈ యొక్క విశ్వాసం అనేటువంటి దాన్ని అర్థం చేసుకోవడం ఎలా మనం అర్థం చేసుకోవాలి అంటే, మొదటగా వ్యక్తిగత మరియు సామాజికంగా దాన్ని అర్థం చేసుకోవాలి. సో విశ్వాసం అనేది దేవునిలో మనకు గల వ్యక్తిగత సంబంధం మరియు విశ్వాసుల సమాజంలో మనము ఇతరులతో పంచుకునేటువంటి ఈ యొక్క అనుభవాన్ని గురించి కూడా మనకి చెప్తూ ఉంటుందన్నమాట. అంతేకాకుండా మనకి దయ మరియు బహుమతిగా మనకి చెప్తూ ఉంటుంది. విశ్వాసం అనేది దేవుని కృప మరియు బహుమతి అని మనము ప్రగాఢంగా నమ్ముతాం. విశ్వాసం దేవుని వాక్యాన్ని వినడానికి మరియు దాన్ని పాటించడానికి కూడా వీలు కల్పిస్తూ ఉంటుంది. మరియు మూడోదిగా నమ్మకం మరియు విధేయత. విశ్వాసం అంటే దేవునిపై నమ్మకం ఉంచడం. దేవుడు మరి ఖచ్చితంగా ఇది చేస్తాడని విశ్వాసంతో నమ్మాలి. అబ్రహాము అలాగే నమ్మాడు. అయితే పిల్లలు లేనప్పుడు కూడా నీ యొక్క సంతానాన్ని ఆకాశమందు నక్షత్రాల వలె, భూమి అందు ఇసుకరేణుల వలె వర్ధిల్లపజేస్తాను అన్నప్పుడు అబ్రహాము నమ్మాడు. అందుకే విశ్వాసానికి తండ్రి అయ్యాడు. ఆయన చిత్తానికి విధేయత చూపించడం కూడా మనం చేయాలి. దేవునిపై నమ్మకము మరియు ఆయన చిత్తంపై విధేయత చూపడం వల్ల దేవునికి మనం ప్రియమైన బిడ్డలుగా ఉండగలుగుతాం. మరియు నాలుగోదిగా సజీవ విశ్వాసం. సజీవ విశ్వాసం అంటే మన విశ్వాసాన్ని ఎప్పటికప్పుడు నూతనీకరించుకుంటూ సజీవంగా ఉంచుకోవాలి. ప్రార్థన చేయడం ద్వారా, మతపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా మరియు నైతికమైన న్యాయపరమైన జీవితాన్ని గడపడం ద్వారా మన సజీవ విశ్వాసాన్ని వ్యక్తపరుస్తూ నూతనీకరించుకుంటూ మన క్రైస్తవ జీవితంలో ముందుకు సాగాలి. మరియు ఐదవదిగా విశ్వాసాన్ని ఒక ప్రయాణంలాగా కొనసాగించాలి. విశ్వాసం అనేది యేసుక్రీస్తు మరియు ఆయన బోధనల పట్ల లోతైన అవగాహన మరియు నిబద్ధతతో కూడినటువంటి ఒక ప్రయాణం. ఇప్పుడు మనము దైవ వచనాల్లోకి వెళ్దాం.
పునీత పౌలు హెబ్రీయులకు రాసిన లేఖ 11వ అధ్యాయం 1-2 వచనంలో చూసినట్లయితే, విశ్వసించుట వలన మనము నిరీక్షించు విషయముల యందు నిస్సందేహముగా ఉండుట, మనము చూడజాలని విషయములను గూర్చి నిశ్చయముగా ఉండుట. పూర్వకాలపు మనుజులు తమ విశ్వాసము చేతనే దేవుని ఆమోదం పొందిరి అని అక్కడ రాయబడింది. హెబ్రీయులకు రాసిన లేఖ 11వ అధ్యాయం 6వ వచనంలో చూసినట్లయితే, విశ్వాసరహితుడగు ఏ మానవుడు దేవుని సంతోషపెట్టలేడు. దేవుని చేరవచ్చు ప్రతి వ్యక్తి దేవుడు ఉన్నాడని, తన కొరకై వెతుకువానికి ఆయన ప్రతిఫలం ఇచ్చునని విశ్వసింపవలెను. పునీత పౌలు రోమీయులకు రాసిన లేఖ 10వ అధ్యాయం 9-10 వచనాలు చూసినట్లయితే, నీ నోటితో యేసు ప్రభువు అని ఒప్పుకొని
మృతులలో నుండి దేవుడు ఆయనను లేవనెత్తెనని నీ హృదయమున నీవు విశ్వసించినచో నీవు రక్షింపబడదువు. ఏలైనా మానవ హృదయంతో విశ్వసించి నీతిమంతుడగును, నోటితో ఒప్పుకొని రక్షణము పొందును అని అక్కడ రాయబడింది.
పునీత పౌలు ఎఫెసీయులకు రాసిన లేఖ 2వ అధ్యాయం 8, 9 వచనాలు చూసినట్లయితే, ఏలైనా విశ్వాసము ద్వారా దేవుని వరము వలన మీరు రక్షింపబడితిరి, అది మీ స్వయంకృతము కాదు, దేవుని కృపయే, అది మీరు చేసిన కృషికి ఫలితం కాదు, కనుక మీరు గొప్పలు చెప్పుకొనుటకు ఇక ఏమీ లేవు అని అక్కడ రాయబడింది.
ఇప్పుడు మనల్ని మనము ఆత్మ పరిశీలన చేసుకుందాం. మనల్ని మనము ఆత్మ పరిశీలన చేసుకుంటూ మనల్ని మనము చూసుకుందాం, ఎంతవరకు మనము దేవుని పట్ల విశ్వాసాన్ని ఉంచగలుగుతున్నాం. మనకి కష్టాలు నష్టాలు వచ్చినప్పుడు దేవుణ్ణి ప్రశ్నిస్తున్నామా, దేవా నీ ఉనికి ఎక్కడా, నువ్వు ఎక్కడున్నావు అని? లేదా మనకి ఏదైనా ఒక కష్టము ఆపద వచ్చినప్పుడు మనము పడిపోయినప్పుడు దేవుణ్ణి మనము ప్రశ్నిస్తున్నామా? వ్యాధులు బాధలలో పడినప్పుడు, అప్పుల సమస్యల్లో పడినప్పుడు, సంసార కష్టాలలో పడినప్పుడు దేవుణ్ణి నిందిస్తూ ఉన్నామా? అలా ఈరోజు మనము మనల్ని మనము పరీక్షించుకుందాం. మన విశ్వాసము ఎంతవరకు ఉంది, దేవుణ్ణి నమ్ముతున్నామా? యేసు ప్రభువు శిలువపై మన కోసం ప్రాణం పెట్టి త్యాగం పెట్టి మనకి మన యొక్క విశ్వాసాన్ని పెంపొందించారా, మనకు రక్షణ కల్పించారని మనం నమ్ముతున్నామా లేదా? ఇలా రకరకాలైనటువంటి అంశాలపై మనం ఈరోజు మన యొక్క ఆత్మపరిశీలన చేసుకొని దేవుని వైపు సాగడానికి మన యొక్క ప్రయత్నాన్ని చేయాలని ఆశిస్తూ ఉన్నాను. ఇప్పుడు మనము దేవునికి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రియమైన దేవ, నా విశ్వాసాన్ని మరింతగా పెంచుకోవడానికి మరియు మీ దైవిక ప్రణాళికపై నా నమ్మకాన్ని బలోపేతం చేయడానికి ప్రయత్నిస్తున్న హృదయంతో నేను మీ ముందుకు వస్తూ ఉన్నాను. అనిశ్చితి మరియు సందేహం, క్షోభ సమయాలలో భరోసా కోసం మీ ముందు దిక్కుతోచని స్థితిలో నేను ఎదురు చూస్తున్నాను. విషయాలు అసాధ్యం అనిపించినప్పుడు కూడా మీ శక్తి అపరిమితంగా ఉంటుందని మరియు మీ ప్రేమ అచంచలమైనదని గుర్తుంచుకోవడానికి నాకు సహాయం చేయండి. నా భయాలను ఎదుర్కోవడానికి ధైర్యాన్ని, నీ చిత్తాన్ని అర్థం చేసుకోవడానికి జ్ఞానాన్ని నాకు ప్రసాదించండి. నా విశ్వాసం నీ కృప మరియు దయను ప్రతిబింబిస్తూ ఆశ యొక్క దీపస్తంభంగా ఉండునుగాక. నేను ఎల్లప్పుడూ నీ మాటలో ఓదార్పును మరియు నీ సన్నిధిలో ఓదార్పును పొందుదునుగాక. దేవుని వాక్యాన్ని ప్రతిరోజు వినడం ద్వారా విశ్వాసం వస్తుందని వాక్యం చెబుతుంది. నీ వాక్యాన్ని చదివి దానిని ధ్యానించి క్రియారూపం దాల్చడం ద్వారా విశ్వాసాన్ని పెంపొందించుకుంటాను.
తండ్రి, నా విశ్వాసానికి ప్రతిస్పందనగా మీరు తీసుకువచ్చే రక్షణ కంచెకు మీకు ధన్యవాదాలు. ఈ మనవులన్నిటినీ మా నాథుడును మీ కుమారుడైన దివ్య పరిశుద్ధ నామమున, పరిశుద్ధ మరియమాత మధ్యస్థ ప్రార్థన ద్వారా, సకల పునీతుల వేడుదల ద్వారా మీ యొక్క పరిశుద్ధ పాదాల చెంత సమర్పిస్తున్నాను మా పరమ తండ్రి. Amen, amen, amen. దేవుడు మనతో ఉండి దీవించి నడిపించునుగాక. ఆమెన్.